అలాగే ఈ యొక్క జతను ప్రారంభించడానికి రెండవ బహుమతి ఎనభై వేల రూపాయలు బహుకరించినటువంటి పాడిగొల్ల కృష్ణ ఎంపీటీసీ మేడది గారు, ధర్మపత్ని అనంతం రాములు గారు, అలాగే సింగారెడ్డి బోలెడ్డి ధర్మపత్ని నాగమణి ఏఎంసీ చైర్మన్ గారు రెండవ బహుమతి సంయుక్తంగా బహుకరించిన వారు ఈ జత ప్రారంభోత్సవానికి రావాల్సిందిగా కోరుచున్నాము. వారి యొక్క సువర్ణ హస్తాల చేత ఈ జతను ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము. పాడిబల్ల కృష్ణ ఎంపీటీసీ మేడవి గారు, వారి ధర్మపత్ని అనంతరాములు గారు, అలాగే సింగారెడ్డి పోలిరెడ్డి ధర్మపత్ని నాగమణి ఏఎంసీ చైర్మన్ వైపాలి వారు వారి యొక్క సువర్ణ హస్తాల చేత ఈ జతను ప్రారంభించవలసిందిగా కోరుచున్నాము. బాబాయ్
Of Ongole cattle. ఉండు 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 ఉండు. కాడిమాను స్మెల్ చేస్తున్నాయి.
అలా రావాలన్నా ఈ జతను ప్రారంభించడానికి మేడపి వారి ధర్మపత్ని అనంతరాములు గారు మరియు సింగారెడ్డి పోలిరెడ్డి ధర్మపత్ని గారు నాగమణి ఏఎంసీ చైర్మన్ వైపాలి వారు సంయుక్తంగా ఈ యొక్క రెండవ బహుమతి సహకరించిన వారు వారి యొక్క సువర్ణ హస్తాల చేత ఈ జతను పోటీకి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.